పట్టణ ప్రజలకు మరియు మీడియా ప్రతినిధులకు, పోలీస్ సిబ్బందికి అందరూ కూడా గుడ్ ఈవినింగ్. నాకు కొంచెం వేరే వీసీ ఉండటం వల్ల యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేకపోయాను ప్రారంభంలో, క్షమించాలి. అనుకోకుండా వచ్చింది అది వీసీ, అది అటెండ్ అవ్వాల్సి వచ్చింది. సో ఇదేంటంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఒక ప్రోగ్రామ్ డిసైడ్ చేసి యాక్చువల్లీ మార్చి 2025కి కంప్లీట్ చేయాలని చెప్పి ఒక టార్గెట్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మన జిల్లాలో మొత్తం 5 సబ్ డివిజన్లు ఉన్నాయి. 5 సబ్ డివిజన్లకు సంబంధించి 16 బార్డర్ పోలీస్ స్టేషన్ ఉన్న పెద్ద జిల్లా ఇది. 300 కిలోమీటర్లు అదర్ స్టేట్తో బార్డర్ షేర్ చేసుకుంటున్నటువంటి జిల్లా. సో ఇలాంటి జిల్లాలో మనం ఒక 3500 అని ప్రాథమికంగా అనుకున్నాం సీసీ కెమెరాస్. కొంతవరకు ఒక 3000 వరకు ఇప్పటి వరకు పెట్టడం జరిగింది జిల్లా వ్యాప్తంగా. కానీ ప్రతి సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్లో కమాండ్ కంట్రోల్ లాగా, ఒక సెంట్రలైజ్డ్ కమాండ్ కంట్రోల్ లాగా పెడుతూ ఆల్ టౌన్స్ని ఫస్ట్ యాక్టివేట్ చేయాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ మొత్తం జిల్లాలో ప్రప్రథమంగా ముందుకు వచ్చి అత్యాధునిక సీసీ కెమెరాలు మరియు క్వాలిటీ కెమెరాస్ విత్ గుడ్ ఫీచర్స్తో తన కాంట్రిబ్యూషన్, మేజర్ కాంట్రిబ్యూషన్ తీసుకుని ప్రజల్ని యాక్టివేట్ చేసి ప్రజలు, పబ్లిక్, గవర్నమెంట్ భాగస్వామ్యంలో ఈ సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడానికి కృషి చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యేగా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అసలు యాక్చువల్లీ అది మొత్తం నేను గమనిస్తున్నాను వీడియోలో ఆయన ఎలా మాట్లాడుతున్నారు, పబ్లిక్తో ఎలా ఉంటున్నారు అనేసి. సో ఆ ప్రోగ్రాంలో మొత్తం కూడా అది చాలా పెద్ద కమోషన్ అవ్వాల్సిన ఇష్యూ అది. సో ఆయన చాలా ఈజీగా, చాలా జాగ్రత్తగా, అంటే పబ్లిక్ మింగిలైన విధానం కానీ, మాట్లాడిన విధానం కానీ, పోలీస్కి రిస్క్ లేకుండా చేసి దాన్ని సాల్వ్ చేశారు. So I'm very happy for that. Head క్వార్టర్లో ఉన్నప్పటికీ I'm observing what is happening in Talupula through videos and cell phone, WhatsApp message. So ఇవన్నీ కూడా నిజానికి ఒక డెడికేషన్ అది పబ్లిక్తో కానీ ప్రజలతో కానీ. ప్రతి వ్యక్తిలో మెరిట్స్, డిమెరిట్స్ ఉంటాయి, కానీ how much you are contributing to the society, అదే ఒక గొప్ప విషయం. అలాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు, అంటే ప్రజలకు సేవ చేయాలనుకున్న వాళ్ళు ప్రజాప్రతినిధులు ఇలా ముందుకు వస్తారు. అలా ముందుకు వచ్చి ఇంకా దాన్ని విస్తృతంగా కృషి చేసి ప్రజలకి కాకుండా గవర్నమెంట్ తరఫున కూడా తామే బాధ్యత తీసుకొని ముందుకొచ్చి ప్రజల కోసం కృషి చేయటం, అట్ the same time అది పోలీసుకు కూడా ఎంతో ఉపయోగపడటం అనేది చాలా అభినందించదగినటువంటి విషయం. ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలా అని ఏ పార్టీ సపోర్ట్ అనుకోకండి, పోలీసులు అందరూ ఒకటే. కానీ ఎవరైతే బాగా కృషి చేస్తారో ప్రజల కోసం ఖచ్చితంగా వాళ్ళని అభినందించాలి, వాళ్ళతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరూ కూడా చాలా కృషితో వచ్చారు. గతంలో కూడా నేను కొన్ని ప్రోగ్రామ్స్ ఇక్కడ చూసాం.
పబ్లిక్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఉమెన్ కూడా చాలా రెస్పాన్స్ అవుతున్నారు. ఇక్కడ జిఎంఎస్కేలు అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. సో కమింగ్ డేస్లో మనకి ప్రసిద్ధి పొందినటువంటి కాదిరి నరసింహస్వామి టెంపుల్ ఉంది. అలాగే అప్కమింగ్ గణేష్ ఉత్సవాలు ఉన్నాయి ఇప్పుడు. సో వీటన్నిటి కూడా సీసీ కెమెరాలు చాలా ఉపయోగపడతాయి మనకి. సో మన కదిరిని అత్యంత సేఫ్ అండ్ సెక్యూర్డ్ ప్లేస్గా చేసి, రాష్ట్రంలో ఇది నేరాలు జరిగే ప్లేస్ కాదు, క్రైమ్ ఫ్రీ టౌన్గా మనం తీసుకురావడానికి అందరం కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు చేస్తున్నాను.
సత్యసాయి జిల్లాలో నేరాలు తగ్గించాలి, నేరాలు నియంత్రించాలంటే సాధ్యమైనంత వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి అని మమ్మల్ని అందరినీ కూడా ఆదేశించడం జరిగింది. అయితే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలంటే మీకు అందరికీ తెలుసు, ఒక కెమెరా అంటే ఎంత ఖర్చు అవుతుందంటే తక్కువలో తక్కువ 25 నుంచి 30 వేల రూపాయలు అవుతుంది. అటువంటిది మనం అంత టౌన్ అంతా ఏర్పాటు చేయాలంటే ఎంత అవుతుంది? దీనికి మనం మన కదిరి పట్టణానికి చెందిన ఎంఎస్ టెక్ కేర్ షర్ఫుద్దీన్ వాళ్ళ తమ్ముడు సహాయంతో కదిరి పట్టణంలో అంతా కూడా మనం ఏర్పాటు చేసుకోవాలంటే ఎంత అమౌంట్ అవుతుందని ఒక సర్వే నిర్వహించడం జరిగింది. దాదాపు వాళ్ళు 4-5 రోజులు మొత్తం, ఎందుకంటే ఈ ఊరు వాళ్ళే కాబట్టి కొంచెం వాళ్ళకు అవగాహన ఉంది బాగా, వారే స్వయంగా తిరిగి మళ్ళీ మాతో పాటు తిరిగి సుమారు 100 కెమెరాలు పెడితే కానీ మనకు ఈ ఊరంతా కూడా మనం దిగ్బంధం చేయలేము, ప్రతి ఏరియా కవర్ చేయలేము అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే అందుకు బడ్జెట్ చెప్తే 50 లక్షలు అవుతుందన్నారు. అక్కడ మేము నిరుత్సాహపడినాం. 50 లక్షల బడ్జెట్ మా పోలీస్ శాఖలో ఎట్లా చేసుకోగలం మేము? ఆ విషయం అప్పుడు మేము మేడం గారితో చర్చిస్తే మేడం గారు తక్షణం ఆలోచించేసి మనము ఇంత బడ్జెట్ సేకరించలేము, ఖచ్చితంగా మన స్థానిక ప్రజాప్రతినిధులతో సహాయం తీసుకుంటే చాలా బాగుంటుంది అంటే సరే అని చెప్పేసి నేను నారాయణ రెడ్డి ఈ ప్రపోజల్ తీసుకొని సార్ దగ్గరికి పోవడం జరిగింది. అంతలోపలే మా మేడం గారు ముందు చొరవతో సార్ని రిక్వెస్ట్ చేయడం, మేడం గారు సార్ మేడం గారికి ప్రామిస్ చేయడం, మేము పోయిన వెంటనే ఎస్ ఎంత అవుతుంది అంటే ఈ విధంగా ప్రపోజల్ అంతా తయారు చేసినాము, ఒక 50 lakhs వరకు అవుతుంది అని చెప్తే సార్ రెడ్డి భాషకు కృష్ణమోహన్ అని ఇక్కడ లేరు, ఆయనకు మీరు పోయేసి దాని రేట్ అంతా ఫైనలైజ్ చేసి నాకు చెప్పండి అంటే ఎంఎస్ టెక్ సర్బుద్దీన్ అంతా కూడా కొటేషన్ తీసుకురావడం, 43 lakhs మొత్తం అయితే సరిపోతుందంటేనే ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు మన ఎమ్మెల్యే గారు. ఎస్ అన్నారు, అంతే అయిపోయింది. ఆయన ఎస్ అనడం, ఈరోజు మనం ఓపెన్ చేసుకోవడం, మీరంతా కూడా అది ఇక్కడ ఉంది చాలా పెద్దదంతా కూడా ఇప్పుడు చూసింటారు.